విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామని చెప్పేసి ఎన్నో మరి అమలు కాని హామీలను ఇచ్చి ఇవాళ గద్దె నెక్కినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ అహంభావంతో అహంకారంతో మాట్లాడుతున్నటువంటి తీరు యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా మహిళా లోకం గమనిస్తున్నది. తప్పకుండా రాబోయే కాలంలో మరి మహిళా మహిళా లోకం చేతిలో మరి తప్పకుండా శిక్ష అనుభవిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన మరి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి, ఆయన మాట్లాడినటువంటి తీరును వెనక్కు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, జై తెలంగాణ, జై కేసీఆర్. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి నిండు సభలో తెలంగాణ మహిళలను, ఒక మాజీ మంత్రివర్యులను అవమానపరిచే విధంగా
కట్ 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 చేయండి, కట్ చేయండి, కట్ కట్ కట్.
ఏమైంది ఏమైంది పోనీ,
నిన్న మాట్లాడినటువంటి మాటలు యావత్ తెలంగాణ మహిళా లోకాన్ని కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా మరి వారు మాట్లాడినటువంటి తీరు ఏదైతే ఉందో, మరి ఈరోజు మనం గమనించినట్టయితే, చరిత్ర చూసుకున్నట్టయితే, ఎవరైతే మహిళలను గౌరవించరో, ఎవరైతే అవమానపరుస్తారో వాళ్లకు తప్పకుండా తగిన శాస్తి జరిగింది.
ఏం కాదు.
మరి మహాభారతంలో దుర్యోధనుడు మరి ఆనాడు మరి మహిళను అవమానపరిచినందుకే మరి మహాభారతం జరిగినట్టు మనకు మనం చూస్తాం. ఆనాడు మరి దుర్యోధనుని పతనం కూడా మరి అలాగే జరిగినట్టు మనం చూస్తాం. అట్లాగే ఇవాళ రామాయణం చూసుకున్నా మరి ఒక మహిళను అవమానపరిచినందుకే ఆనాడు రావణ బ్రహ్మ మరి నాశనం అయ్యిండు. మరి అటువంటి ఇటువంటి సందర్భంలో మరి ఈ లోకంలో కూడా, ఈ సమాజంలో కూడా ఎవరైతే మహిళలను అవమానపరుస్తారో తప్పకుండా వారికి తగిన శాస్తి జరుగుతుంది. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు మరి మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తా అని చెప్పేసి ఆనాడు మరి ఎన్నికల సమయంలో మరి ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని, మరి అట్లాగే చదువుకున్న ఆడపిల్లలకు మరి ల్యాప్టాప్లు ఇస్తామని, ఇంకెన్నో స్కూటీలు ఇస్తామని ఎన్నో కార్యక్రమాలు చెప్పడం జరిగింది. కానీ అవి ఏమి చేయకుండా ఈరోజు మరి మహిళలను అవమానపరిచే విధంగా ఏదైతే ప్రవర్తిస్తున్నాడో తప్పకుండా ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా మహిళా లోకమంతా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో తప్పకుండా మరి వారిని పాతాళలోకం పాతి పెడతారు ఈ మహిళలు అని చెప్పేసి సందర్భంగా నేను మనవిచేస్తూ, మరి బేషరతుగా మరి రేవంత్ రెడ్డి గారు మరి వారికి, సబితా ఇంద్రారెడ్డి గారికి, సునీతా లక్ష్మారెడ్డి గారికి, యావత్ తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఈరోజు మరి డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో మరి మహిళలను అవమానపరిచే విధంగా స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులే మరి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడినటువంటి తీరుకు నిరసనగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన యావత్ తెలంగాణ ప్రాంతమంతా కూడా ఈరోజు మహిళలకు అండగా నిలబడి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన వాళ్ళ నిరసన కార్యక్రమం తెలుపుతుంది. మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటను బేషరతుగా వెనక్కి తీసుకొని మరి మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. మరి ఆనాడు ఎన్నికల సమయంలో మరి మహిళల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు
మరి నిండు అసెంబ్లీలో మరి తెలంగాణ రాష్ట్రానికి మరి పెద్ద దిక్కుగా ఉండేటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మరి అహంకార పూరితంగా మరి మదం ఎక్కినటువంటి ఒళ్ళు బలిసి కొట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి మరి మహిళలను అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మహిళల పట్ల గౌరవం లేకుండా మరి తోటి ఎమ్మెల్యే అని కూడా చూడకుండా ఒక సీనియర్ నాయకురాలు మరి రెండు పర్యాయాలుగా మంత్రిగా చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు సబితా ఇంద్రారెడ్డి గారి పైన, సునీతా లక్ష్మారెడ్డి గారి పైన ఇష్టానుసారంగా మాట్లాడినందుకు నిరసనగా ఇవాళ బెల్లంపల్లి నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు దుర్గం చిన్నయ్య గారి నాయకత్వంలో ఇవాళ ధర్నా రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ కార్యక్రమం చేయడం జరిగింది. మేము ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ఒకటి హెచ్చరిస్తా ఉన్నాం, యావత్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళా లోకమంతా కూడా ఇవాళ గర్జిస్తా ఉన్నది. నీ ఒంటిది పోకడలు కూడా మహిళలంతా కూడా ఇవాళ సీరియస్ గా తీసుకుంటా ఉన్నారు. రాబోయే రోజులలో ఈ మహిళలకు ఏదైతే నువ్వు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా భారత రాష్ట్ర సమితి పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో యావత్ మహిళా లోకం అంతా కలిసి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాలు కూడా చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వెంటనే బేషరతుగా యావత్ తెలంగాణ ప్రజానికానికి మా బీఆర్ఎస్ పార్టీ మహిళా ఎమ్మెల్యేలైనటువంటి సునీతా లక్ష్మారెడ్డి గారికి, సబితా ఇంద్రారెడ్డి గారికి కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కాంటా చౌరస్తాలో నిన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీలో ఒక ఇద్దరు మహిళల మహిళా ఎమ్మెల్యేలు, వాళ్ళిద్దరు కూడా మాజీ మంత్రులు, వాళ్ళను అనుచిత వ్యాఖ్యలు చేసి వాళ్ళని కించపరిచే విధంగా అసెంబ్లీ నిండు అసెంబ్లీలో చేసిండు. కాబట్టి దానికి నిరసనగా యావత్ తెలంగాణ వ్యాప్తంగా అసెంబ్లీ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఇవాళ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ మరియు మా మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్న గారి నాయకత్వంలో ఇవాళ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. దయచేసి ఈ ముఖ్యమంత్రి ఈ ఏ విధంగా మాట్లాడుతాడో ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గమనిస్తున్నారు. నిండు అసెంబ్లీలో కూడా ఘోరమైన మాటలు ఎవరిని కూడా కేర్ చేయకుండా ఇష్టానుసారంగా మాట్లాడే విధంగా మాట్లాడుతాడు. ఈ ఆరు గ్యారంటీలు అన్నారు, ఆరు గ్యారంటీలు ఎగ్గొట్టే ఎగ్గొట్టే పద్ధతిలో అసెంబ్లీలో వాళ్ళ బడ్జెట్ ప్రవేశపెట్టిండ్రు. ఆ బడ్జెట్ కూడా అంత ఉత్త డొల్లా. రానున్న రోజుల్లో మా బీఆర్ఎస్ పార్టీ పార్టీ తరఫున మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అందరిని కూడా చీల్చి చెండాడే విధంగా చేస్తామని కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తూ జై.